వారి కార్యకర్తలను రెచ్చగొడుతూ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని అడ్డుకోవడమే లక్ష్యంగా ముందుకు పోతా ఉన్నారు. మన హైదరాబాద్ విషయంలో చూసాం, మూసీ విషయంలో చూసాం. లేని కాని పోని చెప్పి అవాస్తవాలు ప్రచారంలోకి తీసుకొచ్చి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసే కార్యక్రమం నిమగ్నమై ఉన్నారు. నిన్న కొడంగల్ విషయంలో జరిగినటువంటి కలెక్టర్ దాడిలో ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, గర్హిస్తూ ఉన్నాం. ఏ అధికారైనా ప్రభుత్వ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. అధికారులను అడ్డుకోవడం, అధికారుల మీద దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. దీనికి శిక్ష తప్పదు. KTR, నువ్వు శిక్ష ఫేస్ చేయాల్సిందే. ఇప్పుడు అక్కడ కొడంగల్లో గ్రీన్ ఫార్మా క్లస్టర్, అసలు ఏమాత్రం పొల్యూషన్ లేని గ్రీన్ ఫార్మా క్లస్టర్ పెడతా ఉంటే 90% పైగా రైతులు ఒప్పుకొని సమ్మతించి భూములు ఇచ్చిన సందర్భంలో ఒక్క గ్రామంలో జరిగినటువంటి ఎపిసోడ్లో అక్కడ అసలు భూమి లేని వారు వచ్చి దాడి చేశారు. నేను KTRని సూటిగా అడుగుతా ఉన్నాను, ఆ ప్రాంత వాసులు కారు, అక్కడ వాళ్ళకి భూములు లేవు, వాళ్ళ భూములు పోవట్లేదు, ఎందుకు వారు దాడి పాల్సి వచ్చింది? ఇదంతా కూడా కుట్రలో భాగంగా, ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయాలన్న కార్యక్రమంలో భాగంగా వారి కార్యకర్తల్ని, వారే ఒప్పుకున్నారు, వారి కార్యకర్తలు అక్కడ భూములు లేని కార్యకర్తలు, ఆ ప్రాంతంతో సంబంధం లేని కార్యకర్తలు తాగి వచ్చి కలెక్టర్ మీద దాడి చేసినారంటే ఏదో కుట్రలో భాగంగా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గతంలో మాదిరి కాకుండా అభివృద్ధిని అంతా కూడా వికేంద్రీకరణ చేస్తూ ఉంది. గతంలో హైదరాబాద్కే కేంద్రీకృతమైనటువంటి అభివృద్ధి పలు ప్రాంతాలకు విస్తరించాలని క్లస్టర్లుగా విభజించి పలు ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కంపెనీలు తీసుకొస్తా ఉంటే వీరు ఓర్వలేక ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడుతున్న విషయాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వాస్తవాలు బయటకు వచ్చాయి. ఐజీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ జరిగిన ఇన్వెస్టిగేషన్లో KTR ఫోన్ కాల్ పోయిన తర్వాతే ఇక్కడ నరేందర్ రెడ్డి గారు వారి కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఉసిగొలిపి కలెక్టర్ మీద దాడికి పాల్పడ్డారు. కాబట్టి దీంట్లో మొదటి ముద్దాయి కేటీఆరే. మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దీంట్లో ఎవ్వరిని కూడా వదలడానికి వీల్లేదు. ప్రభుత్వ కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాలు అడ్డుకున్నారు ఎవరైనా నేరస్తుడే. KTR దీంట్లో భాగం ఉంది కాబట్టి ప్రభుత్వం దీని మీద నిష్పక్షపాతంగా స్పష్టంగా ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు తీసుకోవాల్సిందే. అభివృద్ధి విషయంలో Congress ప్రభుత్వం కాంప్రమైజ్ లేదు.
సంక్షేమ ఫలాల పంపిణీ విషయంలో కాంప్రమైజ్ లేదు. ఇలాంటి శక్తులు నాయకులు ఎవరు అడ్డొచ్చినా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి ఆగదు, సంక్షేమం ఆగదు. ఒడ్డు వస్తే చర్యలు కూడా తప్పవు. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అక్కడ జరిగిన దాడి సంఘటనలో ఆ ప్రాంతవాసులు గారు, అక్కడ వాళ్ళకు భూములు లేవు, వారికి నొప్పేంటి బాధ ఏంటి, రైతులు గారు ఎందుకు దాడికి పడవలసిన అవసరం వచ్చింది? ఇప్పుడు నా భూమి పోతుంది అంటే నేను బాధపడైనా కోపానికి గురైతే గురి కావచ్చు. నాకు భూమి లేదు, నేను రైతును కాదు, అక్కడ నాకు సంబంధం లేదు. సో అలాంటి వ్యక్తులు దాడి చేశారంటే కుట్ర, ఉద్దేశపూర్వకంగా ఈ ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయాలనే తంత్రంలో మార్గంగానే జరిగింది. తప్పకుండా ప్రభుత్వం దీని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సార్, ఇది ప్రభుత్వ వైఖరిని ఎండగడుతుందంటే KTR పోయి కుట్ర చేస్తున్నారు. ఈ ఫార్ములా రేస్ కానీ ఈ విషయంలో దానికి సంబంధం లేని విషయాన్ని అంటగట్టి అరెస్ట్ చేసే ప్రయత్నం జరిగింది.
ఈ ఫార్ములా విషయంలో డబ్బులు నొక్కేశారు. KTR ఈ ఫార్ములా విషయంలో డబ్బులు లావాదేవీలు జరిగినట్టుగా, ఇది డబ్బులు చేతులు మారినట్టుగా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సొమ్ముని ఒక పద్ధతి పాటు లేకుండా ఇబ్బడి ముబ్బడిగా కాజేస్తే ఇంకా ఊరుకోవాలా? ప్రజలు మమ్మల్ని ఎందుకు అధికారం తీసుకొచ్చారు? వీళ్ళ దోపిడిని అరికట్టాలని కదా, వీరు దోచుకున్న సొమ్మును తిరిగి రాబట్టాలని కదా. మరి అలా సొమ్ము దోచుకొని బాజాప్తా దాంట్లో స్పష్టమైన తర్వాత కూడా చర్యలు ఉండకుంటే ప్రజలు మమ్మల్ని క్షమించారు కదా. ఈ ఫార్ములా రేస్ కార్యక్రమంలో KTR హస్తం ఉంది, ఆయనే ఒప్పుకున్నాడు. ఒక ప్రొసీజర్ ప్రకారం జరగలేదు, డబ్బులు డ్రా అయినాయి. ఇది ప్రభుత్వ సొమ్ము, ఎవరు జాగీరాన్ని మీరు డబ్బులు డ్రా చేశారు, ఎవరు జాగీరాన్ని మీరు డబ్బులు ఇచ్చినారు ఒక ప్రైవేట్ కంపెనీకి? ప్రభుత్వ సొమ్ము కాజేసిన దాంట్లో KTR ఇరికిపోయినారు కాబట్టి చర్యలు ఉండాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు.
ఫార్మాసిటీ ఆల్రెడీ 4000 ఎకరాలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కావాలని అక్కడ అవసరం లేకుండా అక్కడ కమిషన్ల కోసం అక్కడ ఏర్పాటు చేస్తున్నారు.
చాలా తప్పు. తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? అభివృద్ధి అంతా కూడా కేంద్రీకృతమై హైదరాబాద్లో జరిగింది కాబట్టి తెలంగాణ ఉద్యమం వచ్చింది. మా ఉద్దేశం అభివృద్ధి అనేది నలుమూలలో వ్యాపించాలి, రాష్ట్రం మొత్తంగా అభివృద్ధి జరగాలి. ఒక హైదరాబాద్లోనే కాదు, అటు ఆదిలాబాద్లో కానీ, ఇటు ఖమ్మంలో కానీ, ఇటు కొడంగల్లో కానీ ప్రతి చోట ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం జరగాలి. అమెరికాను చూసి నేర్చుకుందాం మనం.
అభివృద్ధి అనేది వికేంద్రీకరణ జరగాలి కాబట్టి రకరకాల క్లస్టర్లు విభజించి అక్కడ అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇది కూడా గ్రీన్ ఫార్మా క్లస్టర్. ఇది ఇక్కడ పొల్యూషన్కు తావు ఉండదు. పొల్యూషన్కు తావు లేనప్పుడు మీ బాధ ఏంటి? అందులో 90% పైగా రైతులు ఈ ప్రాజెక్ట్ను ఒప్పుకొని భూములు ఇచ్చిన తర్వాత ఈ నలుగురు మలుగురు చిల్లర వేషాలు వేస్తూ ఉంటే మిగతా 90% నష్టం జరుగుతుంది కదా. అది ఆలోచించాలి కదా. కేవలం రాజకీయాల కోసం ఈ ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నారు.
తనపై దాడి జరగలేదని కలెక్టరే చెప్తా ఉన్నాడు. తనపై దాడి జరిగినట్టు
వీడియోలో బాజాబ్తా కనబడతా ఉంది. కలెక్టర్ని ఏ విధంగా తోశారు, ఏ విధంగా తోపులాట జరిగింది, ఏ విధంగా కారులో ఎక్కించారు మనం చూస్తూ ఉన్నాము. వీడియోలు సాక్ష్యాలు కనబడతా ఉన్నాయి కదా. ఏది ఏమైనా అధికారుల మీద దాడులు జరగడం అనేది ఏమైనా చర్య, అది ఏ ప్రభుత్వంలో కానీ ఎవరు చేసినా తప్పే. అది ఎవరు ప్రోత్సహించినా, ఎవరు రెచ్చగొట్టినా అది తప్పే.
A1 ముద్దాయి KTR అంటున్నారు, అరెస్ట్ చేయబోతున్నారా?
పోలీస్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఎవరు దోషులుగా తేలితే వారి మీద చర్యలు ఉంటాయి. మేము కోరుకునేది కూడా, ప్రభుత్వాన్ని వినియోగించేది కూడా, తప్పు ఎవరు చేసినా ఉపేక్షించవద్దని. అభివృద్ధికి ఆటంకం కలిగితే తరతరాలుగా బాధపడాల్సి వస్తుంది. మనం ఇవాళ జరగాల్సిన అభివృద్ధి ఆగిపోతే మనం కాదు, మన వెనుకొచ్చే తరాలు బాధపడాల్సి వస్తుంది. అది గ్రహించుకొని ముందుకు పోవాలి. రాజకీయాలు చేయండి, రాజకీయాలు మాట్లాడండి, మేము తప్పులు చేస్తే నిలదీయండి, మేము సరిదిద్దుకోవడం సిద్ధంగా ఉన్నాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి భేషజాలు లేవు. ఏదైనా తప్పులు జరిగితే కూడా మేము సరిదిద్దుకుంటాం. ఇది స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు చెప్పడం జరిగింది. సో ఏది లేకుండా కేవలం రాజకీయాల కోసం, మీ అవసరాల కోసం ప్రజల్ని వాడుకుంటాము, ప్రజల్ని రెచ్చగొడతాము, అభివృద్ధిని ఆటుకుంటాము అంటే మాత్రం ఉపేక్షించేది లేదు. ఇది ప్రభుత్వం యొక్క స్పష్టత అనే మాట కూడా నేను స్పష్టం చేస్తా ఉన్నాను.
సార్, ఈఆర్టీజీ డిసెంబర్ వరకు ఉత్సవాలు చేస్తుంది ప్రభుత్వం, ఆరోపణ
ఎస్, డెఫినెట్గా Congress పార్టీ కార్యకర్తల కృషి వల్ల మేము అధికారంలోకి వచ్చాము. మొదటి సంవత్సరం ఉత్సవాలు ప్రతి కార్యకర్త జరుపుకుంటారు. కార్యక్రమాలు ఇవ్వబోతా ఉన్నాం. రేపటి నుండి Congress పార్టీ ఈ విజయోత్సవాలు జరుపుకుంటుంది. ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాల్లో కూడా కార్యకర్తలు భాగం పంచుకుంటారు. పార్టీ పరంగా కూడా కార్యక్రమాలు ఉంటాయి. బహుశా 2 కానీ 3 కానీ మేము కూడా ఒక బహిరంగ సభ పెట్టి ఈ ప్రభుత్వం సంవత్సరం పాటుగా తీసుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాల మీద విశ్లేషించి, చర్చించి, వారు తీసుకున్న సాహస నిర్ణయాల మీద హర్షం వ్యక్తం చేస్తూ వారందరినీ కూడా సన్మానించుకునే కార్యక్రమం పిసిసి చేపడుతుంది.
మీ జిల్లాల పర్యటన ఎప్పుడు?
బహుశా 16 నుంచి, ఎల్లుండి నుంచి నేను జిల్లాల పర్యటన పోతాను. మొదటగా కరీంనగర్ పార్లమెంట్ల వారీగా జిల్లాల పర్యటన ఉంటుంది. మొదటి పార్లమెంట్ కరీంనగర్ 16న ఉండబోవచ్చు, 18న మెదక్. ఆ రకంగా షెడ్యూల్ మీకు ఇస్తాం. Thank you.